నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరింత అభివృద్ధి చెందుతాయి అంటున్న మంత్రి సీతక్క. ములుగు జిల్లా ములుగు నియోజకవర్గంలో బుధవారం పెద్దాపూర్, గుర్రంపేట, బౌసింగ్పల్లి, సుబ్బక్కపల్లి గ్రామాల్లో 2 కోట్ల 34 లక్షలతో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే అమలు చేస్తున్నామని, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, 500కి గ్యాస్ సిలిండర్, ఆరోగ్యశ్రీ 10 లక్షలు, నిరుపేదలకు 5 లక్షలతో ఇందిరమ్మ ఇల్లు, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇలా అన్ని గ్యారంటీలను అమలు చేస్తున్నామని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా తోడుగా ఉండాలని మంత్రివర్యులు సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు. రిపోర్టింగ్ SR7 TV news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
అది మొత్తం
గారికి, గ్రామ కమిటీకి, యువకులకు, మరి బ్లాక్ అధ్యక్షుడు భగవాన్ రెడ్డి గారికి, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు రాజేందర్ గౌడ్ గారికి, మన మండల అధ్యక్షుడు సూరన్న గారికి, మన పెద్ద మనిషి సాయన్న గారికి, అదే విధంగా బండి శ్రీనివాస్ గారికి, మన సమ్మయ్య నాయక్ గారికి, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి మన మేడారం మన లక్ష్మీదేవర ట్రస్ట్ చైర్మన్ అన్న సారన్న గారికి, బాబు గారికి, బాబు గారు చాలా రోజుల తర్వాత కనబడ్డారు. అందరికి మా అక్కలకు అన్నలకు, మా అక్కలకు చాలా మంది కూడా వచ్చారు, ఇలా పనులకు పోకుండా ఇక్కడ కూర్చున్నారు. మీ అందరికీ, మహిళలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మరి గత ఎన్నికల సందర్భంగా కూడా ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ రోజు ఇచ్చినటువంటి వాగ్దానాలను, గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ కొద్దిగా క్రాస్ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తా ఉంది. మీకు తెలుసు, మన తెలుసు గతంలో వచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు మళ్ళా భద్రాద్రి రాముడి దగ్గర భద్రాచలంలో మొన్ననే 3500 ఇండ్లకు శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి ఊర్లో కొన్ని ఇండ్లు వస్తాయి. దశల వారీగా నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ వస్తుంది. ఇట్లా 5 ఏళ్ళు 10 ఏళ్ళు ప్రభుత్వం మీ యొక్క సహాయ సహకారాలతో ఉంటది. తప్పకుండా మరి మేము వచ్చి రాగానే మీరు చూసిర్రు ఈ ఊళ్ళో 76 లక్షలతోటి దాదాపుగా ఈ 4 గ్రామాలలో సీసీ రోడ్లు వేయించారు. సీసీ రోడ్లు వేయించారు. ఇవాళ అదొక గుడి కట్టిద్దామని కట్టించారు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కమ్యూనిటీ హాల్ నాయకపూర్లో. దానికి కూడా బిల్లు రాకుండా అడ్డుకున్నారు పోయినసారి నాయకులు. ఏంటంటే అభివృద్ధి కోసం ఎవరూ అడ్డుకోవద్దు, ఎట్లా శక్తి మేరకు వాళ్ళు పనులు తీసుకొచ్చి పనిచేయాలి. అట్లనే ఇప్పుడు అన్న రమేష్ అన్న చెప్పినట్టుగా, కొడు రవణ చెప్పినట్టుగా మహిళలకు మినీ ఫంక్షన్ హాల్కి సంబంధించి కానీ, అదే విధంగా ఇతర కమ్యూనిటీ హాల్స్ కానీ, గుడికి కానీ, మరి ఈ పనులు అయిపోగానే నెక్స్ట్ ఆ పనులకు కూడా నా వంతు నేను మొదలు పెట్టిస్తా. ఒకటేసారి 10 ఏళ్ల పనులు ఒకటేసారి కావు, తప్పకుండా మీ పనులు మొదలు పెట్టింది. ఇప్పుడు మీ ఊర్లలో రోడ్డు ఎట్లా వేసి అయితే చేసినామో ఇంకా మిగతా రోడ్లు కూడా మిగతా బడ్జెట్ ఇస్తాం. మీరు కూడా నాకు ఇచ్చిన మాట ప్రకారం మరి అత్యధిక మెజార్టీని మీరు ఇచ్చిర్రు ఈ ఊర్లో. నేను ఇప్పటికి 2 సార్లు వచ్చిన మీ ఊరికి, ఒక్కసారి మా ఊరు కూడా ఒకటేసారి పోయాను. ఇప్పుడు ఒకటేసారి అట్లా పోయి ఇట్లా వచ్చిన, ఇంతవరకు పోలేదు. మీ ఊరికి 2 సార్లు వచ్చింది. అంటే గతంలో చూస్తే దేవుడి కాడ కూడా లక్ష్మీదేవి కాడ 5 లక్షల కంటే ఎక్కువ వచ్చేది కాదు, ఈసారి 15 లక్షలు. మరి కలెక్టర్ సమ్మక్క సారక్క దేవుని దగ్గర 15 లక్షలు ఇప్పించిన, కలెక్టర్ని పిలిపించినాం, ఎస్పీ వచ్చి, నేను వచ్చిన, డిపి అందరం వచ్చి మీ దేవుని యొక్క గుడి యొక్క ప్రాధాన్యత ఉండాలి, పెరగాలి, ఇక్కడ కూడా జాతర అవుతుందని తెలియాలని అప్పుడు కానీ ఎప్పుడు కానీ నేను వస్తూనే ఉన్నా. మీ అందరికి కూడా రాబోయే కాలంలో 500కే గ్యాస్ సిలిండర్.